Hi hello everyone, welcome back our channel. నేను మీ సత్య. ఫ్రెండ్స్, ఈరోజు మన రోటి చట్నీ kothimeera roti chutney అనమాట. సో ఫ్రెండ్స్, ఈ రోటి చట్నీ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా నేను పచ్చిమిర్చి వేపి పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా టమాటాలు బాగా ఉడికి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలండి. సో ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా మనం ఉడకబెట్టుకున్న తర్వాత ఎలా ఆయిల్ పైకి రావాలండి. రోలు శుభ్రంగా కడిగిన తర్వాత ఆరిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేశాను, సాల్ట్ యాడ్ చేసుకున్నాను, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. మెత్తగా దంచుకోవాలన్నమాట. ఈ విధంగా దంచుకున్న తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న kothimeera టమాటా రెండు వేసి బాగా దంచుకోవాలండి. తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఇలా ఆనియన్ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఈ చట్నీ అయితే ఇలా చేయండి, నేను చేసిన స్టైల్లో అస్సలు ఎంత ప్లేటెడ్ అన్నం తినేస్తారండి. సో మన kothimeera chutney ready అయిపోయింది. ఈ రోట్లో మనం ఏం చేయాలి, ఒక గంట రైస్ వేసుకొని అలా కలుపుకొని ఆ ముద్ద తింటే ఉంటుందండి నా సామిరంగా, భలే ఉంటుంది. సో మన యూట్యూబ్ ఫ్యామిలీ కోసం ఈ ముద్ద. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.